హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మా పనితనం గురించి ఈరోజు చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, శారీ మనకు బేబీ పింక్ కలర్ శారీ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. ఈ శారీని ఇప్పుడు నేను చేస్తున్నాను వర్క్ ఇదంతా కూడా ప్రతి పోగుని నీట్గా విప్పదీస్తున్నాను. కారణం ఏంటంటే ఈ శారీని ట్యాజిల్స్ వేయాల్సి ఉంది. మామూలుగా కొంతమంది ట్యాజిల్స్ వేసిమ్మని అడుగుతూ ఉంటారు, వేరే దేశం వాళ్ళు కానివ్వండి, లేదా మన ఇండియాలో కొంతమంది కానివ్వండి, వాళ్ళంతా కూడా అడుగుతూ ఉంటారు. దానికోసం నేను ట్యాజిల్స్ అనేది ఒక వేవర్కి ఇస్తాము. ఆ వేవర్ అనేది నీట్గా ఈ పోగులన్నీ కట్ చేసి, పోగులన్నీ లాగేసి నీట్గా ట్యాజిల్స్లా ముళ్ళు అనేది వేసి ఇస్తూ ఉంటారు. మనం నీట్గా ప్యాకింగ్ చేసి కస్టమర్కి పంపించేస్తూ ఉంటాము. ఈరోజు ఆ వేవర్కి హెల్త్ బాగలేకపోవడం వలన ఈరోజు చేయలేనని చెప్పాడు. దాని వలన మేమే ఇంకా కస్టమర్కి ఉన్నది చెప్పి మళ్ళీ పోస్ట్ బాన్ చేయడం అనేది మాకు ఉండదు. ఈరోజు చేస్తాం కొరియర్ అంటే అయిపోవాలంటే దాని నుంచి రెండు మూడు రన్నింగ్లు ఉన్న ఉండి పని మాత్రం అయిపోవాలన్నట్టుగా ఉంటుంది. అందువలన ఆ ట్యాజిల్స్ కూడా మనమే వేసి ఈరోజే కొరియర్ చేయాల్సిన చీర ఇది. అందుకనే మా పనితనాన్ని చూపిస్తున్నాను. నాకు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను, శారీస్ గురించి చూపించడం కంటే కూడా మా పనితనాన్ని ప్రపంచానికి చూపించడం అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా అనేది ప్రతి పోగుని ఊడ తీసుకోవాల్సి వస్తుంది. ఊడ తీసుకుంటే మనకి ఇలా ఒక బెత్తిడి వరకు పోగులు అనేది వస్తాయి. మనం వీటిల్ని నీట్గా ముళ్ళు కట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని శారీస్కి అయితే కాటన్ శారీస్కి మగ్గం మీదే వేసుకోవచ్చు, కానీ పట్టు శారీస్కి అలా కాదండి. ఈ పళ్ళు పై భాగంలో బ్లౌజ్ అనేది అటాచ్ అయి ఉంటుంది. ఆ బ్లౌజ్ని కట్ తీసేసి పక్కన పెట్టేస్తాము. ఆ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేటప్పటికి ఈ శారీ బ్లౌజ్ పీసు. దీన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇలా పోగులన్నీ కూడా ఇక్కడ వరకు ఉంటుంది క్లాత్ అనేది. ప్రతి పోగుని విప్ప తీసేసుకొని ఇలా పోగులా ఏర్పాటు చే ఏర్పాటు చేసుకోవాలా. ఏర్పాటు చేసుకున్న తరువాత నీట్గా వరుస క్రమంలో ముళ్ళు అనేది వేయాల్సి వస్తుంది. అలా వేస్తే చీర అనేది మరింత అందంగా ఉంటుంది. దీనికి ఎగస్ట్రా ఛార్జెస్ కూడా అవుతుందండి. అది కూడా కస్టమర్సే పే చేస్తారు. ఎందుకంటే ఇది మనం వేవర్కి ఇచ్చి చేయించేది కనుక, ఇది ఒక రకమైన పనితనం కనుక దీని ఛార్జెస్ కూడా ఉంటుంది. దాన్ని శారీతో పాటు అది కూడా వాళ్ళే పే చేస్తారు. దీన్ని మేము ఎప్పుడూ రెగ్యులర్గా చేసి పెడుతూ ఉంటాము, పంపిస్తూ ఉంటాము. కొంతమంది కస్టమర్ అడిగిన వాళ్ళకే చేస్తాము. ఇటువంటి పనిని సామాన్యంగా కూడా ఒప్పుకోమండి. ఎందుకంటే తీసుకెళ్ళి వేవర్కి ఇవ్వాలి ఒకసారి, తర్వాత అతను వేసిన తర్వాత మళ్ళీ కాల్ చేస్తే మళ్ళీ తెచ్చుకోవాలా, ఇలా మాకనేది పనికి రెండు పనులు అవుతాయి. కానీ ఈరోజు వేవర్ హెల్త్ ప్రాబ్లం వలన పని ఆగింది. అయినా మా వైపు నుంచి ఆగకూడదన్న ఉద్దేశంతో మేమే దీన్ని నీట్గా తయారు చేసి ఈరోజు పార్సెల్స్లోనే పంపిస్తున్నాము. ఒకసారి మా పనితనాన్ని మీకు చూపిద్దాము అన్న ఒక ఒకే ఒక ఉద్దేశంతో మీకు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ విధంగా ముళ్ళు అనేది కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం పోగులు అనేది దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి తీయడం జరిగింది. ఈ విధంగా ముళ్ళు అనేది కూడా వరుస క్రమంలో నీట్గా వేసుకోవాల్సి వస్తుంది. చూశారు కదండి, ఈ విధంగా నీట్గా వేయాల్సి వస్తుంది. చూడండి, ముళ్ళు కూడా మనం ఒక వైపు నుంచి ఇలా వరుస క్రమంలో వేసుకొని రావాల్సి వస్తుంది. ఇది చాలా నిదానంగా జాగ్రత్తగా చేయాల్సిన పని అండి. ఇలా వేసిన వెంటనే ఈ విధంగా మనకు ముళ్ళు అనేది వస్తాయి. దీన్ని వేవర్ అనేది చేస్తారు, నీట్గా చేయిస్తుంటారు. కానీ అక్కడ పని ఆగినా కూడా మా వైపు నుంచి అయితే పని ఆగదండి. ఎందుకంటే చేసిన పనిని రెండు సార్లు చేయడం అంటే మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది నా వరకు. అందువలన ఏ రోజు పని ఆ రోజు కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు మేమే కూర్చొని నీట్గా ట్యాజల్స్ కూడా వేసేసి ఈరోజే కొరియర్ కూడా చేసేయడం జరుగుతుంది. ఈ విధంగా కూడా మనం పోగులన్నీ కూడా విప్పదీసేసుకోవాలా. విప్పదీసుకున్న తర్వాత ఇలా ఒక నాలుగు వేళ్ల పాటు పోగులు అనేది ఏర్పడతాయి. ఆ ఏర్పడ్డ పోగుల్ని జస్ట్ ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచుకి మనం ఇలాగే లైన్గా తీసుకొని ఇలా ముళ్ళు వేయాల్సి వస్తుంది. ఇప్పుడు అనేది చాలా నీట్గా ఉంటుంది. ఈ ముళ్ళు వేసేది కూడా చాలా పనితనంతో కూడుకునిందండి. ఎలా అంటే ఈ ముళ్ళు కూడా చాలా తక్కువగా వేయాలా. ఈ ముడి వేసిన తర్వాత గట్టిగా లాగకూడదు. గట్టిగా లాగేస్తే బిగుసుకుపోతుంది. ఈ ముళ్ళు మనం వేసి పంపించిన తర్వాత కొంతమంది దీన్ని మళ్ళీ విప్పదీసి దీనికి పూసలని, ఇంకో రకమైన ట్యాజల్స్ అని, ఇంకో రకమైన మెటీరియల్ తోటి డిజైన్ చేసుకుంటారు. మళ్ళీ ఈ పోగుల్లోకి వెక్కించి మళ్ళీ కింద ముడి తీసుకుంటారు. అందువలన వాళ్ళు విప్పుకున్నా వచ్చే విధంగా మనం <clears throat> నిదానంగా అనేది ముడి వేయాల్సి వస్తుంది. ఈరోజు మా పనిని మీకు చూపి చూపించాలా అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. చాలా అంటే చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని అండి ఇది. దీని బ్లౌజ్ వచ్చేటప్పటికే ఇది. ఈ ముళ్ళు అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తరువాత ఈ శారీని మళ్ళీ యథాప్రకారం హోల్డ్ చేసి పంపిస్తాము. కొంతమంది కస్టమర్స్ అయితే ఇక వేరే ముళ్ళు అవసరం లేకుండా డైరెక్ట్గా ఇలాగే యూజ్ చేసుకుంటారు. లేదు మనకి ఇంకా గ్రాండ్గా ఉండాలా, ఇంకా వర్క్ చేసుకోవచ్చు అనుకుంటే వాళ్ళ టైలర్ కానివ్వండి, లేదంటే బొటిక్ వాళ్ళకి ఇచ్చి ఇంకా నీట్గా కూడా గ్రాండ్గా కూడా ఈ ట్యాజల్స్ని డిజైన్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు వాళ్ళు చేసేటప్పుడు ఈ ముడి అనేది లూజుగా అనేది వేస్తే వాళ్ళు ఈజీగా విప్ప తీసుకోవడానికి అవుతుంది. మనం గట్టిగా లాగేసామంటే బిగుసుకుపోతుంది. తర్వాత వాళ్ళు ఎంత విప్పినా కూడా రాదు. అక్కడ చాలా ఇబ్బంది అయిపోతుంది. వాళ్ళైతే అసలు వేరే చేయాలనుకున్న పనిని కూడా చేయలేని పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన ముడి ఎప్పుడూ కూడా నైస్గా అనేది వేసి వదిలేయాల్సి వస్తుంది.
ఇప్పుడే ట్యాజిల్స్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా అయిన తరువాత మనం బ్లౌజ్ కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన పీస్ని యథాప్రకారం లోపలనే పెట్టి హోల్డ్ చేయాలా. ఎందుకంటే కస్టమర్కి పంపించేటప్పుడు ఇలా మనం చిన్న పీస్ లాగా పెట్టామంటే ఎక్కడైనా జారిపోయే అవకాశాలు ఉంటాయి. మనకు మామూలుగా శారీ కూడా అందుకే జాయింట్లో వస్తుంది, సీల్ శారీ లాగా వస్తుంది. మనం పంపించేటప్పుడు కూడా యథాప్రకారం ఇలాగే పెట్టుకుంటే జారిపోదు, ప్లస్ శారీ కూడా సమాంతరంగానే వస్తుంది. అదే మడతేసి పెట్టామంటే అదొక శారీ లాగా ఒత్తుగా అనేది అయిపోతుంది, అటువంటప్పుడు ఇబ్బందిగా వస్తుందండి. ఇలా ముళ్ళు వేసిన తర్వాత శారీని బ్లౌజ్ యథాప్రకారం యథాస్థానంలో పెట్టేసి మడత వేసేసి ఇలాగే మనం చేసామంటే శారీ మనకు సమానంగా వస్తుంది. ట్యాజిల్స్ ఉండడం వలన చాలా అందంగా ఉంటుంది. ఈ శారీ అనేది ఈరోజే కస్టమర్కి బుక్ చేసి పంపిస్తాము. ఈ ముళ్ళు అనేది కస్టమర్కి బుక్ అయిన తర్వాతనే, పేమెంట్ అయిపోయిన తర్వాతనే ఇలా ముళ్ళు అనేది వేస్తాము. అదే రెగ్యులర్గా ఈ ముళ్ళు అనేది ఉంటే మాత్రం ఏ కస్టమరు తీసుకోరు. ఎందుకంటే ఇది సీల్ పీస్ కాదు, సీల్ అనేది ఉంటే జాయింట్ తోటే ఉంటుంది అని ఒక అనుభవంతో తీసుకోరండి. కనుక పేమెంట్ అయిపోయింది, ఈరోజే కొరియర్ చేయాలి కనుక కట్ చేసి ట్యాజిల్స్ అనేది వేయడం జరిగింది. ఈరోజు ఈ శారీని కస్టమర్కి బుక్ చేసి పంపిస్తామండి. మా పనితనాన్ని చూపించాలా అన్న ఇంట్రెస్ట్ నాకు ఎప్పుడూ ఉంటుంది. దాంతో ఈరోజు కూడా మా వర్క్ని ఒక చిన్న వీడియోగా తీసి మీ ముందుకు పెట్టాము. మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. Thank you, thank you so much అండి.